Hello everyone, welcome back to our channel Vs pharma beginner. ఈరోజు ఈ వీడియోలో నేను మీకు mupirocin ointment గురించి చెప్తున్నాను. mupirocin ointment అనేది ముఫీ బెస్ట్, ముఫీ క్రీమ్, ముఫీ ఫిట్ ఇంకా టీబ్యాక్ట్ అనే ట్రేడ్ నేమ్స్లో మార్కెట్లో అవైలబుల్గా ఉంటుంది. ఈ mupirocin ointment అనేది 5 grams, 10 grams, 15 grams ఇంకా 30 గ్రామ్స్ ట్యూబ్స్లో అవైలబుల్గా ఉంటుంది. ఈ mupirocin ointment క్వాంటిటీని బట్టి కాస్ట్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ 5 గ్రామ్స్ mupirocin ointment అనేది 150 రూపీస్ అయితే 10 గ్రామ్స్ వచ్చేసి అరౌండ్ 250 to 300 rupees ఉంటుంది. ఈ mupirocin ointment ఎందుకు యూజ్ చేస్తారంటే, ఇన్ జనరల్గా చిన్నపిల్లల్లో నోరు చుట్టూ చిన్న చిన్న కురుపుల్లా వస్తూ ఉంటాయి. దాన్నే మెడికల్ టెర్మినాలజీ ప్రకారం ఇంపెటిగో అంటారు. వాటిని ట్రీట్ చేయడానికి ఇన్ జనరల్గా మనలో చాలామందికి ఎయిర్ దగ్గర ఎయిర్ ఫాలికల్స్లా చిన్న చిన్న కురుపుల్లా వస్తూ ఉంటాయి. వాటిని ట్రీట్ చేయడానికి దాన్నే మనం మెడికల్ టెర్మినాలజీ ప్రకారం ఫాలిక్యులైటిస్ అంటాము. ఇంకా మైనర్ కటింగ్స్కి, ఇంకా సర్జరీస్ అయినప్పుడు స్టిచ్చింగ్స్ ఉంటాయి కదా, వాటిని ట్రీట్ చేయడానికి కూడా ఈ ముఫిఫిట్ క్రీమ్ యూజ్ చేస్తూ ఉంటాం. ఈ mupirocin ointment అనేది బ్యాక్టీరిసైడల్ కాబట్టి ఫంగల్ ఇన్ఫెక్షన్స్కి, ఇంకా మేజర్ ఆపరేషన్స్కి, సర్జరీస్కి, ఇంకా మేజర్ వూండ్స్కి ఇది అప్లై చేయకూడదు. దీని యొక్క సైడ్ ఎఫెక్ట్స్ వచ్చేసరికి అప్లై చేసిన దగ్గర బర్నింగ్ సెన్సేషన్గా ఉండటము, ఇంకా కాళ్ళు చేతుల దగ్గర తిమ్మిర్లా రావడము వంటివి జరుగుతూ ఉంటాయి. ఈ mupirocin ointment అనేది ఎలా అప్లై చేయాలి అంటే, ఎక్కడైతే మనకి ఎఫెక్టెడ్ ఏరియా ఉందో వాటిని లుక్వార్మ్ వాటర్తో కడిగేయాలి. తర్వాత ఈ ointment 3 times a day apply చేస్తూ ఉండాలి. ఇలా అయితే మనకి బెటర్ రిజల్ట్స్ వస్తూ ఉంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.